హాయ్, ఈరోజు మరొక మంచి పర్యాటక ప్రదేశం మన దక్షిణ భారతదేశంలోని హంపీ విశేషాలు తెలుసుకుందాం. ఇది ఒక ప్రముఖ ఐతిహాసిక స్థలం. ఇక్కడ విష్ణుదేవుడి గుడి కూడా ఉంది. హంపీలో విరూపాక్ష దేవాలయం, అహోబిలం మరియు Vijayanagara సామ్రాజ్యం యొక్క రాజధానిగా ఉన్నందున ఈ ప్రాంతానికి ప్రత్యేకత ఉంది. ఇది 14వ శతాబ్దంలో Vijayanagara సామ్రాజ్యం స్థాపించినప్పటి నుండి హంపీ పర్యాటకులకు, వ్యాపారులకు మరియు విజ్ఞానానికి కూడా కేంద్రంగా మారింది. ఒక దశలో 14వ శతాబ్దంలో ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద రత్నాలకు మార్కెట్ అని అనేవాళ్ళు. హంపీలో ఉన్న కట్టడాలు, ప్రత్యేకించి ఇక్కడ ఈ రాయల రక్షకుల కోట, ఉత్తర గడప, హంపీ బజారు ఈ ప్రాంతంలో కళాకారిత్వాన్ని మరియు శిలాశాస్త్రాన్ని అద్భుతంగా ప్రతిబింబిస్తాయి. 1570లో అక్బర్ నియమించిన మొఘల్ యుద్ధంలో హంపీ ఓటమి చెందింది. అప్పటి నుండి ఈ ప్రాంతం కొంచెం అంటే ఈ యుద్ధాలు, ఈ కాలానికి ఇవన్నీ కొద్దిగా డ్యామేజ్ లాగా ఉన్నాయి. ప్రస్తుతం హంపీ యునెస్కో ప్రపంచ వారసత్వ సంపద స్థలంగా గుర్తించబడింది. ఇది ప్రాచీన భారతదేశ చరిత్రలో ముఖ్యమైన భాగం. ఈ ప్రాంతంలోని మిగతా దేవాలయాలు, నిర్మాణాలు మరియు సహజ సౌందర్యం సందర్శకులకు చాలా బాగా ఇట్లే ఆకర్షిస్తుంది. ఎక్కడెక్కడి నుంచో ఈవెన్ వేరే వేరే దేశాల నుంచి కూడా చారిత్రక ప్రదేశాలను ప్రేమించే వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి వస్తారు. ఇది 1986లో యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపు పొందింది. దీనిది అంటే మరొకటి 1336లో వీరసింగి సామ్రాజ్య స్థాపన చేసినప్పటి నుంచి ఈ హంపీ కట్టారని అంటారు. ఈ హంపీ కంప్లీట్గా 28, 27 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఈ టెంపుల్స్ ఇవన్నీ ఇక్కడ చాలా బాగుంటుంది. మీరు వెళ్ళి చూస్తే ఇక్కడ అంటే ఈ 28 స్క్వేర్ కిలోమీటర్స్ లోపల అన్ని చిన్న చిన్న టెంపుల్స్, ఒక రకరకాల చిత్రాలతో ఇట్లా చెక్కిన శిల్పాలు ఇవన్నీ చాలా బాగుంటాయి. పురాతన కట్టడాలు, ఇక్కడ ప్రకృతి అందం కూడా చాలా బాగుంటుంది. హంపీ చరిత్ర ఓ రకంగా అంటే కొందరు అనేదాన్ని బట్టి 3వ శతాబ్దం నుంచి విరాజిల్లుతుంది అంటారు. అయితే ఈ ప్రాంతం అత్యంత ప్రాముఖ్యంగా మాత్రం 14వ శతాబ్దంలో వీరసింగి సామ్రాజ్యం నుంచి పటిష్టంగా ఏర్పడి అప్పట్లో చాలా బాగా విరజిల్లేదని అంటారు. ఈ వీరసింగి సామ్రాజ్యం 1336లో స్థాపితమై వీరసింగి సామ్రాజ్యం హంపీని తన రాజధానిగా చేసుకుందంట. ఆ కాలంలో హంపీ ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉండేదంట.
ఇది 1565లో తల్లికోటి యుద్ధంలో విరసింగి సామ్రాజ్యం మొఘల్ సామ్రాజ్యంతో పోరాటంలో పరాజయం చెందింది. అప్పటి నుంచి ఈ హంపీ మార్కెట్ పతనానికి దారితీసిందని అంటారు. ప్రస్తుతం అయితే ఇది 1986లో యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తించబడి ఇప్పటికీ పర్యాటకుల మనసులను ఆకర్షిస్తుంది. మీరు ఒక మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు కూడా అసలు అయిపోదేమో, అంత బాగుంటుంది. ప్రతి అడుగడుగు మీరు అట్లా చూస్తూ గడిపేయచ్చు. విరూపాక్ష టెంపుల్ అండ్ ఇక్కడ ఉన్న ఈ రహదారులు, అంటే అప్పట్లో మార్కెట్ ఉంది అని చెప్తారు కదా, ఆ మార్కెట్కి సంబంధించిన బజారు, విరూపాక్ష దేవాలయం ముందు ఆ బజారు, ఇవన్నీ ఇక్కడే పక్కన నది, ఇవన్నీ చాలా బాగుంటుంది చూడడానికి. పర్యాటకులకైతే చాలా ఇష్టంగా ఉంటుంది. ఈవెన్ ఆ కట్టడాలు, ఆ రాతి కట్టడాలు మరియు ఈవెన్ ఆ పచ్చదనం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే మీరు ఇక్కడ దగ్గరలో హోస్పేట్ల దగ్గరలో మనకు హోటల్స్ అవి ఇవి దొరుకుతాయి, అంటే మనము స్టే చేయడానికి ఉంటున్నాయి. ఇక్కడ చూడండి, ఈ రాతితోటి ఒక పెద్ద డ్రమ్ము లాగా తయారు చేసి ప్రతి ఒక్కటి చూడడానికి ఇంపుగా ఉంటుంది. ఇక్కడ ఈ కనిపిస్తున్నాయి అప్పట్లోనే బ్రిడ్జిలు, అంటే ఆ రాతితోటే బ్రిడ్జిలు కట్టిర్రు. ఇక్కడ చూడండి నందీశ్వరుడు ఎంత బాగా చెక్కుందో. ప్రతి దగ్గర చాలా బాగుంటుంది. ఇది మన హైదరాబాద్కి అయితే ఇంచుమించు 380 కిలోమీటర్లు ఉంటుంది దూరం. ఇక్కడ చూడండి, రాతితోటే అంత పెద్ద రాళ్ళతో బ్రిడ్జి కట్టేసారు. అంటే ఈ బజార్లో ఆ పైన రాజులు నడిచే వాళ్ళు అని అంటారు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో. ఇట్లా రెండు సైడ్ల ఇట్లానే కట్టి ఉంటుంది. అంటే అక్కడక్కడ శిథిలమైపోయింది, అప్పటంత మంచిగా ఏం లేదు ఇప్పుడు, బట్ చాలా బాగుంటుంది ప్రతి దగ్గర. ఇక్కడ ఏంటంటే అంటే సప్తస్వరాలు ఇప్పుడు అక్కడికి ఎలా చేయట్లేదు, బట్ ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క సౌండ్ వస్తుంది అన్నట్టు మనం ముట్టుకుంటే. మీరు ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్లానే హంపీ ఇష్టమైన పర్యాటకులకు షేర్ చేయండి.